గట్టిగా పట్టుకుని కూర్చోమ్మా, బయలుదేరుతున్నాను.
బయలుదేరు.
పహిల్వాన్ గారు, మీటర్ బాగా వేడెక్కిందాకా తిప్పమన్నారుగా, తిప్పే. చేయి వేస్తేనే కాలు పెట్టింది బాబు. మొత్తం 300 రూపాయలు అయిందండి. నా డబ్బులు నాకు ఇవ్వండి. ఇంటి దగ్గర మా వారు నా కోసం ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉంటారు.
ఏ పిల్ల, చాలా బాగున్నావే.
నేనెట్ట ఉంటే నీకు ఎందుకురా గొట్టం?
<laughs> త్వరగా డబ్బులు ఇవ్వండి, అసలే చలిగా ఉంది. అదేంటండి డబ్బులు ఇవ్వకుండా చేయేస్తారు?
వేసాను.
అయ్యో అయ్యో, నీ డబ్బులు వద్దు దేవుడా.
డబ్బులు కావాలా?
అమ్మో అమ్మో, అయ్యో అయ్యో, ఏం చేస్తావురా? అయ్యో అయ్యో రామా, అయ్యో వామ్మో, అయ్యో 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 దేవుడా, అయ్యో అయ్యో అమ్మో, అయ్యో రామా రామా,
డబ్బులు ఇస్తానే నీకు.
అయ్యో అయ్యో
నా చేతిలో నుంచి తప్పించుకున్నావా?
నా ప్రాణం పోయిందిరా నాయను. వామ్మో, అయ్య బాబోయ్, అయ్యో అయ్యో అమ్మో, అయ్యో అయ్యో అమ్మో అమ్మో అయ్యో అమ్మో ఓహో అయ్యో అమ్మో.
అసలు ఏం జరిగింది?
అది అడగొద్దు.
కొట్టారా?
చిత్తు చిత్తుగా కొట్టాడు.
ఎక్కడ కొట్టారు?
అది అడగొద్దు.
దోచుకున్నారా?
పూర్తిగా దోచుకున్నాడు.
ఏం దోచుకున్నారు?
అది అడగొద్దు.
దెబ్బెక్కడా?
అయ్యి బాబోయ్, అది అడగొద్దు తల్లోయ్.
అసలు ఏం జరిగిందో చెప్పమంటే చెప్పవేంటి?
ఏం జరిగిందో చెప్పమంటే ఈ నోటితో ఎలా చెప్పి చేస్తానే?
నువ్వు లోపలికి వెళ్ళు.
నువ్వు లోపలికి. అమ్మో అమ్మో, ఓసని అమ్మ కడుపు మాడోయ్, ఇక్కడ కొట్టావే. అమ్మా అమ్మోయ్, అరే రే రే.
ఒరే ఎల్కే బాలు,
ఆటో గిరాకీ లేకపోతే అడుక్కొని తిని బతకొచ్చు కదరా. ఈ ఎదవాలోచనెందుకురా నీకు? ఆడేషం వేశాడు, జల్లేసుకొని కులుక్కుంటూ. అమ్మో, కులుకుడు ఎక్కువైపోయింది. పోనీ వేసుకుంటే వేసుకున్నావు, ఏ గొట్టం గండో చూసుకోవచ్చు కదా. ఏనుగంత పర్సనాలిటీని ఎక్కించుకున్నావు కదరా. ఎక్కించుకున్నాడు ఎటు పోవాలండి అని అడిగావా? వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. వాడు బానేమన్నాడు, నువ్వు బానిచ్చావు. పొదల చాటుకు తీసుకుపోయాడు. అమ్మో, అది తలుచుకోకూడదు. అయ్యో,
ఆ ఫోటోలు అన్ని పేపర్స్కి పంపించండి. వాల్ పోస్టర్లు అన్ని గోడల మీద అంటించమనండి. అతని ఆచూకీ తెలిపిన వారికి 1,00,000 రూపాయలు బహుమతి ప్రకటించమని డిఐజీ గారు చెప్పారు.
హలో, నేను రాకీని మాట్లాడుతున్నాను.
రాకీ, నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు?
బీచ్ రోడ్లో పబ్లిక్ టెలిఫోన్ బూత్ నుంచి.
నువ్వు అక్కడే ఉండు, నేను వెంటనే వచ్చి తీసుకొస్తాను.
ఎక్కడికి రా?
వెళ్ళి రాకీని తీసుకొస్తానన్నయ్య.
వెళ్ళి వాణ్ణి తీసుకొస్తావా? వాడు ప్రాణాలతో ఉంటే నీ ప్రాణాలు పోలీసులు కప్పివ్వాలరా.
మరి నన్ను ఏం చేయమంటావు అన్నయ్య?
నువ్వు నోరు మూసుకుని కూర్చో. ఆ పబ్లిక్ టెలిఫోన్ బూత్ వాడికి పబ్లిక్ పాడగా మారుస్తాను.
ఏమండి, ఫోన్ చేసుకోవాలి, బయటకు వస్తారా?
ఓ my God, ఇతను రాకీ. రాంబ్రహ్మం తమ్ముడు నరసింహాన్ని ఉరికంబం ఎక్కించే పెద్ద కేసులో ఎవిడెన్స్ లేకుండా పోయిందే.
ఇతను రాకీ కాదు.
Who told you?
Evidence.
Don't be foolish. అతను రాకీయే. చనిపోవటానికి 5 నిమిషాల ముందే నాకు ఫోన్ చేశాడు, అదే పోలీస్ స్టేషన్కి.
ఏమని సార్?
తన అప్రూవర్గా మారిపోతానని, లొంగిపోతానని.
లొంగిపోయేవాడు స్టేషన్కి రాకుండా మిమ్మల్ని బూత్ దగ్గరకు రమ్మన్నాడా?
నేను సీరియస్గా చెప్తుంటే మోసేస్తావేంటి?
మనం మోసేది టోపీలు సార్, ఒకళ్ళని ఒకరం కాదు.
మిస్టర్ రామరాజు, అతను రాకీ కాదనడానికి నీ దగ్గర సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఉన్నాయి సార్. ఇది పోస్ట్ మార్టం రిపోర్ట్, ఇది రాకీ జైల్లో ఉన్నప్పటి రిపోర్ట్.
బాడీ గుర్తుపట్టలేనంతగా చితికిపోతే రిపోర్ట్లను సపోర్ట్ చేస్తాయా?
ఎవరు మీరు?
చనిపోయింది నా భర్తేనండి.
నీ భర్తే అని ఎలా చెప్పగలవు?
20 సంవత్సరాలు కాపురం చేసిన నా భర్తని నేను గుర్తుపట్టలేనా అండి?
మరీ కాకండి ఎస్పీ గారు, రాంబ్రహ్మం తమ్ముడు నరసింహాన్ని ఉరికంబం ఎక్కించే పెద్ద కేసులో ఎవిడెన్సు పోలేదు. ఆ రాకీ గాడు బ్రతికే ఉన్నాడు. వాడికి బ్యాక్ ఎవడో, ఫ్రంట్ ఎవడో, సైడ్ ఎవడో అన్నీ లాగుతా. వాళ్ళ బాడీలతో కూడా కబాడీ మొదలు పెడతా.
మిస్టర్ ఎస్పీ, నేను పెద్ద ఉద్యోగిని కాబట్టి నేను అనుకున్నదే కరెక్ట్ అని మొండిగా వాదించడం మంచిది కాదు.
Sorry sir.
All right, you can go. Ramaraju,
మీ చెయ్యి నేనందుకోవడం కాదు సార్, నాకు కావాల్సింది మీ అబ్బాయి చెయ్యి నా చెల్లెలి చేత్తో కలిపి పాణిగ్రహణం జరిపించండి.
ఉన్నారు, సెకండ్ గేర్లోకి రారే. అబ్బా, అమ్మ అబ్బా కనపడ్డారు కదా అని దెబ్బకి.
లేకపోతే ఏమిటి నువ్వు చేస్తున్న పని?
తప్పేం కాదు, ఇది మన సంప్రదాయం. పైగా చిన్నపిల్లలు కదా, కాస్త ఎంకరేజ్ చేద్దామని.
నీకేం తెలుసని?
ఇలాంటి శోభనాలు చాలా చూసా.
సిగ్గులేదు?
సిగ్గుపడితే సృష్టి ఆగిపోతుందయ్యా పెద్ద మనిషి. గిల్లడు గిచ్చాడు చూసొస్తానుండు. ఉండు.
గిల్లాడు గిచ్చాడు చూడండివయ్యా.
ఇదిగో, కావాలంటే నేనే గిల్లుతా.
బందరు లడ్డు తినిపిస్తాను, బిస్తరు వేస్తావా? చీరే సారే కొని పెడతాను, చేలోకొస్తావా? వయసు ఉంది, బాడీ ఉంది, తాజా తాజా మోజు ఉంది, లవ్వాడదా చల్లరే రాణి.
అరే ఓ సాంబా, ఆయిరే రంభా, అందరిలాగా ఐసైపోయే దారిని కాదయ్యో, మస్కా కొడితే గిస్కా ఇస్తా రౌడీ ఎస్ఐయో. వయసు ఉంది, బాడీ ఉంది, తాజా తాజా మోజు ఉంది, అయినా సరే లొంగను చాచా.
అరే ఓ రంభా, ఆయా రే సాంబా. ఓకేడి కనకమ్మో, ఓకేడి కనకమ్మో, కవ్విల్చకే ముద్దు గుమ్మో, షేకించి బ్రేకించి పగ్గాలు వేస్తాను బొమ్మ.
ఏదన్నా ఎంతున్నా నేరాను సంధి కాడా, ఊరంతా చూస్తారు మలవేకుని సోకుమాడా.
కమ్మలు పెడతా, గాజులు పెడతా, ఒళ్ళోకొస్తే గుళ్ళే కడతా, నా మాట విని చెల్లెరే రాణి. అరే ఓ రంభా, అరే రాంబో,
అందరిలాగా
బందరు లడ్డు తినిపిస్తాను, బిస్తరు వేస్తావా? రంగేలి రంగమ్మ ఓ చోటు చూసేసుకుందా, నీ ప్రేమ నా ప్రేమ అచ్చంగా కలబోసుకుందా. చోటు ఉంది, స్వీటు ఉంది, ఘాటు ఘాటు ప్రేమ ఉంది, లేటెందుకిక చల్లరే రాజా. అరే ఓ సంబా, ఆయిరే రంభా. లడ్డు తినిపిస్తాను, బిస్తరు వేస్తావా? మస్కా కొడితే గిస్కా ఇస్తా రౌడీ ఎస్ఐయో. వయసు ఉంది, బాడీ ఉంది, తాజా తాజా మోజు ఉంది, లవ్ వాడదాం చల్లరే రాణి. అరే ఓ రంభా, ఆయా రే రాంబో.
రామబ్రహ్మం గారు, నిజంగా నమ్మలేకపోతున్నాను. ఆ రాఖీగాడు చావటం నా కళ్ళతో చూశాను.
చచ్చింది రాఖీ అయితే కాదని రామరాజు ఎందుకు చెప్తాడు?
నిన్ను చంపడానికి కేసును తారుమారు చేసి మనల్ని కన్ఫ్యూజ్ చెయ్యాలని చూస్తున్నాడు ఆ ఇన్స్పెక్టర్ గాడు.
నో, ఆ రాఖీగాడు 100% చచ్చిపోయాడు. ఎందుకు సార్ అంత కోపం? ఆ రాఖీగాడు
చావలేదు, బతికే ఉన్నాడు. ఈ ఫోన్ చేసింది వాడే. ఈ ఎర్ర ఫోన్ నంబర్ వీడికి నాకు ఆ రాకీ గాడికి తప్ప ఎవ్వరికీ తెలీదు.
హలో,
రామ్ బ్రహ్మానికి ఇవ్వు.
వాడే.
రాకీ, ఎక్కడున్నావు? కంగారు పడిపోయాను నేను.
కబుర్లొద్దు, నాకు కరెన్సీ కావాలి. 1-2 లక్షలు కాదు, కోటి రూపాయలు.
కోట?
అవును, నీ తమ్ముడి రహస్యానికి 50 లక్షలు, నీ పాపం పెదవి దాటనివ్వనందుకు 50 లక్షలు.
ఓకే, ఎక్కడివ్వాలి? నువ్వు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నావు?